Tirupati లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని వైఎస్ఆర్సీపీ కార్మిక సంఘ నాయకుడు రాజారెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుమల Tirupati లో భూమన కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడు భూమన అభినయ్ రెడ్డిలు ఈ 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి పనులను చూసి ప్రజలు ఓటు వేయాలని పిలుపునిచ్చారు. అలాగే సంఘటిత, అసంఘటిత ఉద్యోగ కార్మికులందరూ ఒకసారి ఆలోచించి జరిగిన సంక్షేమాన్ని గుర్తుపెట్టుకుని వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వైఎస్ఆర్సీపీ కార్మిక సంఘ నాయకుడు రాజారెడ్డి ప్రజలను కోరారు. ఈ సమావేశంలో భాష, తిరుమలరెడ్డి, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు 13వ తేదీన జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు కార్మికులు ఎటువైపు ఉండాలి, ప్రజలు ఎటువైపు, Tirupati నగరంలో ఎటువైపు ఎవరికి వేయాలనే దానిపైన ఒకసారి కార్మికులు ఆలోచించండి. ఏ పార్టీకి మనకు న్యాయం చేస్తారు వారికి మళ్ళీ అధికారంలోకి తెప్పించడం ఒకటి. స్థానికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డిని మనం గెలిపించడం వల్ల తిరుమల Tirupati దేవస్థానంలో ఉండేటువంటి కార్మికులకు కానీ, అసంఘటిత సంఘటిత రంగ కార్మికులకు కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కానీ న్యాయం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు అంతటి దుర్మార్గుడు ఎవరు లేరు. మీరు మీ ప్రజాస్వామ్యబద్ధుల ఎన్నికల్లో పోటీ చేయండి, మీరు గెలవండి. అంతేగాని ఈ పద్ధతిలో మభ్యపెట్టే పద్ధతిలో, ప్రలోభ పెట్టే పద్ధతిలో చేయకూడదని వాళ్ళకి ఆయనకు తెలియజేస్తూ Tirupati ప్రజలుగా ఈరోజు ఎమ్మెల్యేగా భూమన అభినయ్ రెడ్డి గారు, ఎంపీగా మద్దిల గురుమూర్తి గారికి ఓట్లు వేసి గెలిపించాలని చెప్పని Tirupati నగరం, Tirupati పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.